హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే Breaking news అయితే రావడం జరిగిందండి. భారీ భూకంపం పరిస్థితి దారుణం. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. వారం రోజుల క్రితం మయన్మార్లోని భారీ భూకంపం వచ్చి భారీ సంఖ్యలో ప్రాణ ఆస్తి నష్టం జరిగిన విషయం తెలిసిందే. ఈ భారీ ప్రమాదాన్ని మర్చిపోకముందే మరికొన్ని సార్లు భూకంపం వచ్చి ప్రజలను తీవ్ర ఆందోళనకు గురిచేశాయి. ఇదిలా ఉంటే తాజాగా పపువా న్యూగినియాలోని భారీ భూకంపం వచ్చింది. రిక్టర్ స్కేలు పైన దీని తీవ్రత 7.2గా నమోదైంది. గంట వ్యవధిలో 3 సార్లు భారీ భూ ప్రకంపనలు వచ్చాయి. కాగా 7.2 తీవ్రతతో భూ ప్రకంపనలు రావడంతో స్థానిక వాతావరణ శాఖ సునామీ హెచ్చరికలు జారీ చేసింది. ఉదయం 6:04 గంటల సమయంలోని న్యూ బ్రిటన్ ద్వీపంలోని కిమేబ్ పట్టణానికి 194 కిలోమీటర్ల తూర్పున ఒక శక్తివంతమైన భూకంపం సంభవించింది. యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ సర్వే ప్రకారం ఈ భూకంపం రిక్టర్ స్కేలుపై 6.9 తీవ్రతను నమోదు చేసింది. అయితే కొన్ని నివేదికలు దీనిని 7.2 తీవ్రతగా కూడా పేర్కొన్నాయి. ఈ భూకంపం 10 కిలోమీటర్ల లోతులోని సంభవించినట్లు తెలుస్తుంది. ఇది సముద్ర తీరానికి సమీపంలో కేంద్రీకృతమై ఉంది. ఈ భూకంపం కేంద్రం పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ ప్రాంతంగా గుర్తించబడింది. ఇది ప్రపంచంలో అత్యధిక భూకంపాలు, అగ్నిపర్వత విస్ఫోటనాలకు కేంద్ర బిందువుగా నిలుస్తుంది. భూకంపం సంభవించిన వెంటనే సునామీ హెచ్చరిక జారీ చేశారు. దీంతో పపువా న్యూగినియా తీరంలోని 1 నుంచి 3 కిలోమీటర్ల ఎత్తున అలలు వచ్చే అవకాశం ఉందని అంచనా వేశారు. Thank you for watching this video.